74,000 కోట్లు ధాన్యం కొనుగోలు నువ్వు ఖర్చు రైతులకి ఖర్చు పెట్టినట్టు చెప్తావా? వడ్లు కొన్నాడంట, ఇతర పంటలు కొన్నా అంట. అంటే ఆ ఎత్తి నదుల్లో కలిపేశావా? కాశీ, గంగా, కావేరి, పెన్న సిగ్గుండబడలే కొంచెమన్నా? మీరు 74,000 కోట్లు ధాన్యం కొని ఎఫ్సిఐకి అమ్ముకున్నారా, లేకపోతే ఏట్లో పోసారా? మొత్తం సాయం అంట, సహాయం అంటది. ఏ ముఖ్యమంత్రి అయినా ఇప్పటికి ఆ మాట చెప్పుకున్నాడా? నెక్స్ట్ పాయింట్, 57,000 కోట్లు ఉచిత విద్యుత్ ఇచ్చాయంట. అంటే ఎన్టీ రామారావు గారి టైంలో రైతులకి 50 రూపాయలు హార్స్ పవర్ కడితే 18 గంటలు సంవత్సరానికి, 18 గంటలు 3 హార్స్ పవర్కి 150, 5 హార్స్ పవర్కి 250. ఎవరైనా ముఖ్యమంత్రులు ఇప్పటిదాకా మేము మీ కరెంటు ఫ్రీ పవర్ అందరు ఇచ్చారు, మీరు ఒక్కరు కాదు, మొత్తం ఎవరుంటే వాళ్ళు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు, తెలుగుదేశం ముఖ్యమంత్రులు అందరు ఇచ్చారు. నువ్వు ఒక్కడివే చెప్పుకుంటున్నావు. ఫైనల్గా 5 సంవత్సరాల్లో వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి చేసిన ఖర్చు 28,788 కోట్లు, 1,35,000 కోట్లు, 1,35,000 కోట్లు నువ్వు తప్పుడు ప్రకటన ఇచ్చావు. దీంట్లో నేను చదివి వినిపిస్తా. రైతు భరోసా 34,288 కోట్లు నువ్వు చెప్పావు. దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ షేర్ బాను నువ్వు పెట్టింది 20,788 కోట్లు. పంట బీమా, ఉచిత పంటల బీమా, దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్ పోను నీ షేర్ 3,000 చిల్లర. ఈ ప్రకృతి వైపరీత్యాలు మొత్తం నీ అకౌంట్లో వేసాం. ధాన్యం కొనుగోలు తప్పుడు ప్రకటన, ఇతర పంటల కొనుగోలు 7,000 చిల్లర తప్పుడు ప్రకటన, ధాన్యం సేకరణ తప్పుడు ప్రకటన. 9 గంటలు నాణ్యమైన కరెంట్ అంట, 7 గంటలు ఇచ్చేదానికి ఏడవటంలే, 6-7 గంటలకు 6-7 సార్లు కరెంటు పోతుంది. ఆక్వా రైతుల్ని ముంచేశావు. 3,497 కోట్లు ఖర్చు పెట్టానని చెప్తున్నావు. మేము 2 రూపాయలు కరెంట్ ఇచ్చాం, ఇప్పుడు మీరు 6 రూపాయలు వసూలు చేస్తున్నావు. 6 రూపాయలు. మేము ట్రాన్స్ఫార్మర్స్ ఫ్రీగా ఇచ్చాం, మీరు ట్రాన్స్ఫార్మర్స్ కుమ్మేస్తున్నావు. వ్యవసాయ శాఖ మూతపడింది. వ్యవసాయ శాఖ ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ 3,385 అన్నావు, దాన్ని మూతేసేసావు. దాంట్లో 60% సెంట్రల్ గవర్నమెంట్, నీది 40% ఇక్కడ రాశాం. అట్లే యాంత్రీకరణ దాన్ని కూడా ఇంచుమించు మూసావు. నేను ఒక్క సంవత్సరంలో 650 కోట్లు ఖర్చు పెట్టా, నువ్వు 5 సంవత్సరాలు కలిసి 1000 కోట్లు ఇచ్చావు. దాంట్లో 60% సెంట్రల్ గవర్నమెంట్. ఇవన్నీ యాజ్ it ఈజ్గా రాస్తే 1,84,567 కోట్లు నేను ఖర్చు పెట్టానని బరి తెగించి ప్రభుత్వ ప్రకటనతో అగ్రికల్చర్ మినిస్టర్ స్టేట్మెంట్ ఇటు సిగ్గుచేటు.
ఒక కల్తీ మద్యం, ఒక నకిలీ పత్రాలు, ఒక దళితుల భూములు, దళితుల్ని మర్డర్, మద్యంతో చంపేసినోడు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో లక్షలాది మంది రైతులకి ఇటువంటి తప్పుడు ప్రకటన ఇవ్వటం మీది అసలు ప్రభుత్వం అంటున్నా.